హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు రీడింగ్ మీ Person, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ Person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ థింకింగ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. అంటే వాళ్ళ మనసులో ఏముంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాము. మీ Person గురించి తెలుసుకుందాము. దానికన్నా ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే దేని గురించి అయినా సరే, లవ్ కావచ్చు, relation, love, marriage, job, anything ఏదైనా కూడా మీకు కావాలి, చెప్పించుకోవాలి పర్సనల్ రీడింగ్స్ అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. తప్పకుండా చదివి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? సో మీకు ఇప్పుడు మీ Person, మీ మనసులో ఉండే వ్యక్తి ఏమనుకుంటున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఇప్పుడు ఆ డివైన్ని, ఆ యూనివర్స్ని అడుగుదాము. Please divine universe, please give good message, good guidance. నేను తీసే కార్డ్స్ పాజిటివ్గా రావాలి, బాగా మంచిగా రిజల్ట్ రావాలి, మన వ్యూవర్స్కి మన సబ్స్క్రైబర్స్కి మంచిగా ఉండాలి, రెజనేట్ కావాలి అందరికీ కూడా. సో ఇది జనరల్ రీడింగ్ అండి. ఇదే కరెక్ట్గా అందరికీ వర్తిస్తుందని నేను చెప్పలేను. జనరల్ రీడింగ్ ఎవరికైతే ఎనర్జీస్ కరెక్ట్ అవుతాయో వాళ్ళకి మాత్రమే ఈ రీడింగ్ అనేది తెలుస్తూ వర్తిస్తుంది, అంటే కనెక్ట్ అవుతుంది. సో ఒక ఎయిటీ పర్సెంట్ లేదంటే సిక్స్టీ పర్సెంట్ మీకు కనెక్ట్ అయిందంటే అది మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇది మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేసేయండి, ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము. వన్. సో మీ Person మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనేది చూద్దాం, చూస్తున్నాము. సో ఫస్ట్ the fool వచ్చింది, second the knight of wands వచ్చింది, third one so three of cups వచ్చింది, so fourth one ten of pentacles pentacles వచ్చింది, fourth one ten of pentacles ten of pentacles వచ్చింది. So bottom of the deck చూద్దాం. Okay, so six of cups వచ్చింది. సో మీ Person మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ Person ఎలాంటి వాళ్ళంటే, మీ Person చాలా క్వైట్గా ఉంటారు అనుకుంటారు. కానీ ఆ వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందంటే చాలా జోవియల్గా ఉంటుంది, ఫ్రీగా ఉంటారు. ఎక్కువ ఏ దాని గురించి ఎక్కువ ఆలోచించరు. చాలా క్యాజువల్గా తీసుకునే Person లాగా ఉంటారు. ఏదైనా మీ గురించి ఎక్కువగా థింక్ చేయరు, ఓవర్ థింకింగ్ అనేది ఉండదు వాళ్ళకి. అంటే వాళ్ళు ఏదో నేను నాకు ఇది జరిగిపోతుంది, ఇది ఉంది, ఇది ఇది బాగుంది కాబట్టి ఇది జరిగిపోతుంది అన్నట్టు ఉంటారు. ఇంకా వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళ జర్నీని స్టార్ట్ చేస్తున్నారు, మీ Person జర్నీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఇన్నోసెన్స్గా లాగా ఉంటారండి. కొంచెం ఇన్నోసెన్స్ లాగా ఉండి ఏ దాని గురించి కూడా స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకోరు. స్పాంటేనియస్గా ఒక రకమైన ఇంటెలిజెంట్గా ఉండదు ఉండరు. ట్రస్ట్ ఇన్ లైఫ్ అంటే ఒక రకమైన అన్ అంటే లైఫ్ అంటే ఒక ట్రస్ట్ అనేది ఉంటుంది, ఒక బ్లైండ్ ఫెయిత్ అనేది ఉంటుంది, గుడ్డి నమ్మకం అనేది ఉంటుంది. సో ఏదైనా ఒక మంచిగా ఉండాలి, ఏది ఎవరిని ఎక్కువ బాధ పెట్టకూడదు, ఎవరితోనూ ఎక్కువ గొడవ పడకూడదు. సో వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా ఖచ్చితంగా అది నిజమేనేమో అనేసి అనేటటువంటి ఇన్నోసెన్స్ లాగా ఉంటుంది, ఇన్నోసెంట్ లాగా ఉంటారు. సో వినేస్తారు, అన్నిటినీ నమ్మేస్తారు. ఆపర్చునిటీ బాగా వస్తూ ఉంటాయి. మంచి Person, మంచి మంచి తల్లిదండ్రులు ఉంటారు వీళ్ళకు, మంచి టై అంటే టాప్లో ఉండే పొజిషన్లో ఉంటారు. డబ్బుకి ఏ కొదవ ఉండదు వాళ్ళకి, దేనికి ఏ కొదవ ఉండదు. కాకపోతే కొంచెం ఎంజాయ్మెంట్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎక్కువ ఎంజాయ్ చేస్తూ అసలు అరే రేపు నాకు డబ్బు లేకపోతే ఎలా గడుస్తుంది, లేకపోతే నేను ఎలా నెక్స్ట్ నా పర్సన్ని తీసుకోవాలి, చూసుకోవాలి అనేది ఉండదు. థాట్ ఆ థాట్ ఉండదు. ఏదో జరిగిపోతా ఉంది అనేటట్టు ఉంటుంది. కాబట్టి మీ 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 గురించి కూడా ఎక్కువగా థింక్ చేయరు వాళ్ళు. సో లైఫ్ అనేది ఈజీగా జరిగిపోతుంది, అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు ఎలా జరిగిపోతుందో తనకు కూడా అలాగే జరిగిపోతుంది అనే థింకింగ్లోనే ఉంటారు. అంతేగాని అరే కొంచెం చూసుకుందాము జాగ్రత్తగా, లైఫ్కి ఏదైనా కావాల్సింది చేసుకుందాం అనేటటువంటి థింకింగ్ అనేది ఉండదు. ఆలోచించే కొద్దీ కూడా మీ గురించి ఆలోచించాలంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే ఓ లైఫ్లో సెటిల్ కావాలంటే ఒక టైం ఒక టాప్ పొజిషన్లో ఉండాలి. సో నేను తను నా Person నేను బాగా హ్యాపీగా ఉండాలి అనేసి ఒక్కొక్కసారి ఆలోచిస్తారు. ఒక్కొక్కసారి అసలు దేని గురించి ఆలోచించారు, తన గురించి తనే ఆలోచించుకుంటారు, తన గురించి తనే ఎక్కువ కేర్ తీసుకుంటారు. నేను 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 అనే సెల్ఫిష్నెస్ కూడా ఒక్కొక్కసారి ఉంటుంది. పక్క వాళ్ళ గురించి ఆలోచించేంత టైం కూడా తీసుకోరు వాళ్ళు. అయితే ఫ్రెండ్స్తో అట్లా ఫ్రెండ్స్తో అట్లా ఎంజాయ్ చేయమంటే చాలా బాగా ఫ్రెండ్స్తో చాలా బాగా కలిసిపోతారు, సెలబ్రేట్ చేసుకుంటారు, అండ్ పార్టీలకు వెళ్తారు, ఫంక్షన్స్కి వెళ్తారు, అందరితోనూ కొలాబ్ అవుతూ ఉంటారు. వాళ్ళ క్రియేటివిటీ అంతా కూడా చూపిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడిప్పుడే జర్నీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ జర్నీని ఎలా నిలుపుకోవాలి, తన జర్నీని ఎలా కాపాడుకోవాలి, తను ఎలా ఏ విధంగా లైఫ్లో గెలవాలి అనేది ఉంటుంది. కాకపోతే పేరెంట్స్ నుంచి వచ్చిండే ఏదైనా కానీ వెల్త్ కావచ్చు, అంటే బాగా ఉండే Person అయినా కూడా తను స్వతహాగా సంపాదించుకోవాలి, తను ఏదైనా మంచిగా సంపాదించి లైఫ్లో మంచి స్టేజ్కి రావాలని ఆలోచిస్తుంటారు. కాబట్టి ఎక్కువ పార్ట్నర్ గురించి ఎక్కువ థింక్ చేయరు, ఎక్కువ థింక్ చేయరు. ఎక్కువ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గురించి కానీ లేకపోతే సెలబ్రేషన్స్ చేసుకుంటూ హ్యాపీనెస్తో ఉంటారు. వేటి గురించి ఎక్కువ థింక్ చేయరండి, ఓవర్ థింకింగ్ అనేది ఉండదు. అయితే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి కొంచెం అమాయకంగా ఉంటారు, ఇమ్మెచ్యూర్డ్గా ఉంటారు. ఏ ఎలా జరిగితే ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది తెలియదు వాళ్ళకి. సో అలా ఉంటారు. లేక కాకపోతే మంచిగా మంచి టైం అనేది వీళ్ళకి కూడా లైఫ్లో బాగుంటుందండి. వీళ్ళ లైఫ్లో మంచి టైం వస్తుంది, వెళ్తుంటుంది, డబ్బులు బాగా సంపాదిస్తారు. మీతో ఒకవేళ మీతో లైఫ్ పంచుకుంటే వాళ్ళ పొజిషన్ మీ పొజిషన్ చాలా బాగుంటుంది. సో మీ గురించి వాళ్ళు ఏం థింక్ చేస్తారంటే ఒక్కొక్కసారి అరే నా లైఫ్లోకి వచ్చి వచ్చిన వాళ్ళను నేను హ్యాపీగా చూసుకోవాలి, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండకూడదు, సెక్యూరిటీ ఉండాలి, ఫ్యామిలీ లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉండాలి అనేది ఆలోచిస్తారు. బాగా ఆలోచించి తర్వాత తర్వాత రాంగ రాంగ ఫస్ట్లో ఏం పెద్ద మీ గురించి పట్టించుకోరు, కానీ ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ మీ ఇద్దరి మధ్య ఇంటిమసీ పెరిగే కొద్దీ మీ గురించి ఆలోచిస్తారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు, మంచిగా సక్సెస్ఫుల్గా ఉండాలి అనేసి కాంట్రిబ్యూ కాంట్రిబ్యూషన్ చేస్తారు. ఏ దాంట్లో అయినా కూడా అన్నిట్లోనూ కాంట్రిబ్యూట్ చేసి మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు. మీరు కూడా అన్నీ తెలుసుకోవాలి, మీకు కూడా అన్నీ తెలియాలి. అంటే ఇప్పుడు డబ్బుల గురించి కానీ ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ తను ఒక్కరే చేయకుండా మీరు మీ ఇన్వాల్వ్మెంట్ కూడా చేస్తారు దాంట్లో. మీరు కూడా ఇన్వాల్వ్ కావాలి, మీరు కూడా ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటుంది అనేసి అనే థింకింగ్ ఉంటుంది. అంటే ఫస్ట్లో మీ గురించి ఆలోచించరు. మీ రిలేషన్ అనేది లాంగ్ టర్మ్గా ఉండిందంటే అప్పుడు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. మీరు తన పక్కనే ఉన్నారు, ఎప్పుడు మీరు కష్టంలో కానీ సుఖంలో కానీ తన పక్కనే పక్కనే ఉన్నారు అనేసి తనకి ఒక రకమైన ఆనందం అనేది ఏర్పడుతుందండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్ లాగా మీరు తోడుంటారు. చిన్నప్పటి నుంచి అంటే ఒకవేళ మీ ఇద్దరి రిలేషన్ చిన్నప్పటి నుంచి ఉండేదైతే చిన్నప్పటి జ్ఞాపకాలని పంచుకుంటారు, చిన్నప్పటి విషయాలన్నీ ఆలోచిస్తారు. సో మీతో అలా బిహేవ్ చేయకూడదు అనేది కూడా ఉంది. చూడండి, సిక్స్ నెంబర్ వచ్చింది, సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో ఫ్యా ఎలా ఉంటుందంటే కొంచెం బాగా చిన్నపిల్లల్లాగా ఆ మెమరీస్ అన్నీ దాచుకుంటారు. హ్యాపీ మెమరీస్ అన్నీ ఒకసారి రీక్యాప్ చేసుకుంటారు. చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడా కొంచెం ఇన్నోసెంట్గా ఉండి జాయ్ చేస్తూ అంటే ఎంజాయ్ చేస్తూ ఉండాలి అనే మనస్తత్వం వాళ్ళది. సో ఎక్కువగా గొడవ పడే రకం కాదు వాళ్ళు. మీ Person ఎవరితోనూ ఎక్కువ గొడవలు పెట్టుకోరు, ఎవరితోనూ అందరితోనూ మంచిగా మూవ్ కావాలనే మనస్తత్వం. కాబట్టి మీతో కూడా ఎక్కువగా గొడవలు పడే మనస్తత్వం కాదు. మీతో కూడా హ్యాపీగా అంటే చిన్న ఏదైనా బాగా ఇప్పుడు కొంతమందికి ఉంటాయి కోరికలు, వెన్నెల్లో కూర్చొని వెన్నెల వెన్నెల భోజనం చేయాలి, వెన్నెల్లో కబుర్లు చెప్పుకోవాలి, సో మంచి ఇళయరాజా మ్యూజిక్ వినాలి, ఇలాంటి కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా. సో అలాంటి కోరికలు ఉండేటటువంటి Person మీ Person. సో ఎప్పుడూ హాయిగా ఎంజాయ్ చేయాలి, ఆనందంగా ఉండాలి అనేది ఉంటుంది. అలాగే మీరు లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ గురించి ఆలోచిస్తారు కానీ ఎక్కువ ఎక్కువ ఓవర్ థింక్ చేయరు. ఓకే, మీరు ఉంటే బాగుంటుంది, మీతో లైఫ్ గడిచిపోతే బాగుంటుంది, మంచిగా కబుర్లు చెప్పుకోవచ్చు, మంచిగా ఉండొచ్చు అని అనుకుంటారు. కానీ మిమ్మల్ని మిమ్మల్ని కోపగించుకోవడం కానీ, గొడవ పడడం కానీ, మీ మీద అనుమానపడడం కానీ ఇలాంటివి ఏవి లేవు వాళ్ళకి. అలాంటి మనస్తత్వం కాదు మీ Person. చాలా జోవియల్గా ఉంటారు, చాలా ఏమంటారంటే టేక్ it easy policy లాగా ఉంటారండి. ఎక్కువ ఆలోచించరు, దేని గురించి ఎక్కువ ఆలోచించరు, హ్యాపీగా ఉంటారు. సో అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీ పర్సన్కి ఒక్కొక్కసారి మంచి గా యూనివర్స్ కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. సో అలా ఉండడం వల్ల అలా ఉండడం వల్ల యూనివర్స్ కూడా మీకు మంచి స్టేజ్ని పంపిస్తుంది, మంచి స్థానాన్ని పంపిస్తుంది. సో చూడండి, అంటే ఇన్స్పిరేషన్గా ఉంటారు, ఎవరికైనా కూడా ఇన్స్పిరేషన్గా ఉంటారు. ఐడియాస్ అన్నీ చాలా బాగా వస్తూ ఉంటాయి. డిస్కవరీ అంటే మంచి లిమిట్లెస్ పొటెన్షియల్ అనేది పెడతారు మీరు స్కిల్లో, జాబ్లో కానీ ఏదైనా ఒకటి తీసుకుంటే అది తీసుకుండేది నెరవేర్చేంత వరకు విడిచిపెట్టరు. అలాగే ఒకవేళ మీ మధ్య రిలేషన్లో రిలేషన్లో ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడిందంటే ఏర్పడితే వాళ్ళు మిమ్మల్ని లైఫ్ లాంగ్ మీతో ఉంటారు, మిమ్మల్ని మధ్యలో వదిలేరు. అటువంటి Person మీ Person. సో మీ Person గురించి మీరు ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. మీ Person మీ గురించి మంచిగానే థింక్ చేస్తారు, మంచిగానే ఆలోచిస్తారు. మీరు తన లైఫ్లోకి వస్తే హ్యాపీనెస్ ఉంటుందని అనుకుంటారు. ఎలా అయితే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారో, సెలబ్రేట్ చేసుకుంటారో, అలాగే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీతో కూడా ఎక్కువగా బాధ పెట్టకుండా హ్యాపీగా మిమ్మల్ని చూసుకునే మనస్తత్వం ఉంది వాళ్ళకి. అంటే ఏదైనా కానీ కావ మీకు ఏదైనా సంతోషం కావాలి అంటే ఏం కావాలి? మీకు నచ్చిండేది మీరు చేయాలి. సో మీకు నచ్చిండేది మీరు చేసేటట్టే వాళ్ళు మిమ్మల్ని ఏమనరు, బాగా చూసుకుంటారు. మిమ్మల్ని ఏమనకుండా అంటే ఏది మాట్లాడకుండా మిమ్మల్ని లైఫ్లో మీరు ఏదైనా అచీవ్ చేయాలనుకుంటే మీకు సపోర్ట్ ఇచ్చే మనస్తత్వం. సో మీ గురించి వాళ్ళు హ్యాపీగా మంచిగానే అనుకుంటారండి, మంచిగానే అనుకుంటారు. ఇక్కడ నెగిటివ్ నెగిటివ్ కార్డ్స్ ఏవి రాలేదు, అన్నీ పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి. అంటే మీ మీద మంచి అభిప్రాయమే ఉంది వాళ్ళకి, మంచిగానే ఉంటారు. ఒక టాప్ పొజిషన్కి రావాలని థింకింగ్ అనేది ఉంటుంది, అలాగే వస్తారు, టాప్ పొజిషన్కి వస్తారు. ఫస్ట్లో ఫస్ట్లో కొంచెం ఇమ్యూన్ ఫస్ట్లో ఫస్ట్లో కొంచెం ఇన్నోసెన్స్గా ఉంటారు, ఇన్నోసెంట్గా ఉంటారు. అంటే అంత మెచ్యూరిటీ అంత ఎక్కువ ఉండదు. తొందరగా అందరినీ నమ్మడము, కోపం కోపం అనేది రాదు, కానీ తొందరగా అందరినీ నమ్మేసి మోసపోతూ ఉంటారు. తర్వాత తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో మనము బాగుండాలి, ఎవరితో మనం ఎలా బిహేవ్ చేయాలి అనేది తెలుస్తుంది. సో మీతో కూడా ఫస్ట్లో మిమ్మల్ని గురించి కూడా ఎక్కువ ఆలోచించకుండా ఉంటారు. రాంగ రాంగ మీతో మంచిగా లైఫ్ అనేది సాగుతుంది. స్నేహం నుంచి మొదలవుతుందండి మీది. మొదట ఫస్ట్ స్నేహంగా మొదలయ్యి తర్వాత తర్వాత అది పెరుగుతూ పోతుంది. స్నేహంలాగా మొదలవుతుంది. చిన్నగా మిత్రులు, చిన్ననాటి మిత్రులు ఎలా ఉంటుంది స్నేహం, ఒకరికొకరు ఇచ్చుకోవడం, ఒకరికొకరు చెప్పుకోవడం, మాటలు కబుర్లు చెప్పుకోవడం, అలా స్టార్ట్ అయ్యిండే స్నేహము అది రాను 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 అది ఒక మంచి లవ్ రిలేషన్ అనేది ఏర్పడుతుంది. సో వాళ్ళు మీ గురించి కూడా చాలా బాగా ఆలోచిస్తారు. మిమ్మల్ని బాగా చూసుకోవాలంటే తను లైఫ్లో మంచిగా ఎదగాలి కాబట్టి ఆ లైఫ్ కోసము తను ముందుకు వెళ్ళి బాగా అనుకున్నది సాధిస్తారు. అనుకున్నది సాధించి మిమ్మల్ని పొందుతారు. సో లైఫ్లో మిమ్మల్ని పొందాలి, సో లైఫ్లో ఏదైనా సాధించాలి, అచీవ్ చేసే చేయాలి అని అంటే ఒక మంచిగా కష్టపడాలి. ఒక మంచి వ్యక్తిగానే మంచి ధర్మంగా, న్యాయబద్ధంగా, నీతిగా కష్టపడి సాధించాలి. సాధించిన తర్వాతనే మనము ఒక మంచి వ్యక్తి అనిపించుకున్న తర్వాతనే మ్యారేజ్ అనేది చేసుకోవాలి అనేది కూడా ఉంటుందండి వాళ్ళకి థింకింగు. ఇప్పుడు ఆలోచిస్తే ఆలోచించేది ఏంటంటే ఒక కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఒక టాప్ పొజిషన్కి వచ్చి మిమ్మల్ని అందుకోవాలి, మీతో లైఫ్ గడపాలి అని ఆలోచిస్తున్నారు. అలాగే పాజిటివ్గానే థింక్ చేస్తారు. బ్యాడ్ థింకింగ్ అనేది వాళ్ళకి లేదు, నెగిటివ్ థింకింగ్ అనేది లేదు వాళ్ళకి. సో మిమ్మల్ని గురించి మంచిగానే ఆలోచిస్తారు, మంచిగానే ఉన్నారు. అంటే మీ మీద మంచి అభిప్రాయమే ఉంది వాళ్ళకి. సో అంటే ఫస్ట్లో అంతా జోవియల్గా ఉంటారు, తర్వాత తర్వాత రాను రాను కష్టపడే మనస్తత్వం పెరుగుతుంది. లాస్ట్కి లైఫ్ అనేది సెటిల్ అయ్యి మంచి ఫ్యామిలీ అనేది ఏర్పడుతుంది. చాలా మంచిగా ఉంటుంది. మీతో హ్యాపీగా ఉంటారండి వాళ్ళు. హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు. వాళ్ళ మనస్తత్వం కూడా చాలా సున్నితమైన మనస్తత్వం. మీ Person మనస్తత్వం ఎక్కువ ఎవరిని నొప్పించరు. తను ఎక్కువ ఎవరైనా నొప్పిస్తే బాధపడతారు, అలాగే తను ఎవరిని నొప్పించరు. అలా ఉంటుంది. మీ హస్ మీ హస్బెండ్ కావచ్చు, మీ Person మీ లైఫ్లోకి వచ్చే వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, మనస్తత్వం ఇది చాలా మంచి మనస్తత్వం అండి వాళ్ళది. చాలా మంచిగానే ఆలోచిస్తూ ఉంటారు. సో ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడైతే మీ కంట పడుతుందో అప్పటి నుంచి ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. సో దీనికి జెండర్ లిమిట్ లేదు. జెండర్ ఎవరైనా ఆడవాళ్ళకా మగవాళ్ళకా అని కాదు, ఎవరికైనా ఏజ్ లిమిట్ లేదు. చిన్నపిల్లలు అబౌవ్ అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్.
తర్వాత నుంచి. సో ఏజ్ లిమిట్ లేదు. సో ఎవరికైనా ఇది ఎవరైనా చూడొచ్చు ఈ కార్డ్స్ది. సో అడల్ట్స్ అడల్ట్స్ అంటే ఎయిటీన్. సో దీనికి ఏజ్ లిమిట్ లేదు, జెండర్ లిమిట్ లేదు, టైం లిమిట్ లేదు. ఎవరైనా ఎప్పుడైనా చూడొచ్చండి. అప్పుడు చూసినప్పటి నుంచినే మీకు కనెక్ట్ అయితే అప్పటి నుంచినే ఈ వీడియో వర్తిస్తుంది అని అర్థం. సో ఇది ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ ఏంటి అంటే triple one double six double three, triple one double six double three అని మీరు క్లైమ్ చేసుకోండి ఈ వీడియోని. మీకు పాజిటివ్ ఎనర్జీసే కనెక్ట్ కావాలి అని మనసులో అనుకోండి. ఈ వీడియో చూసే ముందు ఒక నిమిషం కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో చెప్పుకొని తర్వాత ఈ వీడియో చూడండి, ఓకేనా? సో ఇదండి, మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.